అండి. యథార్థత, యథార్థత. ఇందాక అమలాపురం నుండి మా బ్రదర్ వచ్చారు. 1,00,000 రూపాయలు తెచ్చి నా చేతిలో పెట్టాడు. ఇప్పుడే ఇక్కడే 1,00,000 రూపాయలు పెట్టాడు. నేను అనుకున్నాను సెమినార్కి ఇస్తున్నాడేమో అనుకున్నాను. ఆ 1,00,000 నా చేతుల్లో పెట్టి ఏమన్నాడంటే, నేను పెయింటింగ్ పని వేస్తానన్నా, పెయింటింగ్ పని అవి చేస్తాను, రూపాయి రూపాయి దాసి 1,00,000 రూపాయలు దాసానన్నా. కొన్ని సంవత్సరాల నుంచి నీతో మీటింగ్ పెట్టించాలనుకుంటున్నాను మా ఏరియాలో. మీటింగ్ ఎలా పెట్టాలో నాకు తెలియదు, వేదికలు ఎలా వేయాలో నాకు తెలియదు, సౌండ్ ఎలా పెట్టాలో నాకు తెలియదు, నాకేమీ తెలియదన్నా. మీరు ఎప్పుడు పెడతారో ఎప్పుడు వస్తారో నాకు తెలియదు, మీరే రండి, మీరే పెట్టండి, మీరు వచ్చేంత వరకు ఈ 1,00,000 రూపాయలు మీ దగ్గర ఉంచండి అని నాకు ఇచ్చి వెళ్ళిపోయాడండి. ఒక మాట చెప్పినా, నేను ఒక మాట అన్నాను, ఈ 1,00,000 ఏదో నీ దగ్గర ఉంచు, మీటింగ్ నువ్వు పెట్టు, నీ బరువు నా మీద పెట్టుకుని నాకు డౌట్ వచ్చేస్తుంది, నీ దగ్గర పెట్టుకో. ఈ 1,00,000 రూపాయలు పెట్టి నువ్వు మీటింగ్ అరేంజ్ చేసిన తర్వాత నేను వస్తాను ఖచ్చితంగా, నేను చెప్తాను, నువ్వు పెట్టు, ఈ 1,00,000 నువ్వు ఖర్చు పెట్టి పెట్టంటే ఆ వ్యక్తి అంటున్నాడు, ఎలా ఖర్చు పెట్టాలో కూడా నాకు తెలియదు అన్న. ఆ 1,00,000 అలా దాచాను. అందుకే మీరే ఎలా చేస్తారు, అది ఉదయం చేస్తారు, నైట్ చేస్తారు, మీరు చేసి వెళ్ళిపోండి. ఇప్పుడు అడుగుతున్నాను, ఆ వ్యక్తి ఎవడో ముక్కు మొహం తెలియనోడు వచ్చి నాకు ఇప్పుడు 1,00,000 ఇచ్చి వెళ్ళిపోయాడు. నేను మీటింగ్ చేశానో లేదో మూడో కంటికి తెలియదు, కానీ ఒక కన్నుకు తెలుస్తుంది. ఎవరికి చెప్పండి? దేవునికి. నా ఇంటిగ్రిటీ ఏంటో అక్కడే తెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి. నా యథార్థత ఏంటో దేవుడు అక్కడే చూస్తాడు. జేమ్స్ గాడు చేస్తాడా చేయడా? జేమ్స్ గాడు మీటింగ్ ఇదే లక్ష రూపాయలు తక్కువ ఖర్చులతో చేసి మిగిలింది వెనకేస్తాడా? చూస్తాడన్నీ. ఏం చేస్తాడో. ఇది ఎప్పుడైతే మనం మళ్ళీ చెప్తున్నాను, రూపాయలు ఎలా ఉంటున్నావో చూస్తాడు, ఖర్చులు ఎలా ఉంటున్నావో చూస్తాడు, బట్టలు ఎలా ఉంటున్నావో చూస్తాడు, ప్రతిదీ చూస్తాడు. మీకు ఇన్స్పిరేషన్గా ఉండాలని నా లైఫ్ని ఒక ఉదాహరణ చెప్పి నేను ముగించేస్తాను. సెమినార్లో బట్టలు కొనుక్కుందాం అనుకున్నాను అండి. మా వైఫ్కి నేను బట్టలు కొన్నా, నా పాపకు కొన్నాను. ఎప్పుడు కొన్నా ఏడాలకు 12,000 అయిపోద్ది, 12,000 13,000 అయిపోతాయి అంతే. 13,000 అయిపోయినాయి. ఇంకా నా బడ్జెట్ ఖర్చు పెట్టడానికి నాకు రైట్స్ లేవు, నాకు తెలుసు ఆ విషయం. సెమినార్కి నాకు బట్టలు లేవు. అందుకే ఇప్పుడు మనకి ఎలాగో ఒకటి తెలుసుకో. చాలామంది అడుగుతారు సూట్ వేసుకుని నా బాంద్ వేసుకుని ఏం మనకు సిగ్గుతావు, మనకొద్దు, ఎవరు లేరు, నా బట్టలు లేవు. ఆ టైంలో గుర్తుపెట్టుకుంటే దేవుడు మనకి ఎలా చూస్తాడో. కొనుక్కున్న బట్ట నాణ్యమైన బ్రాండే కొంటాను నేను, లేదా నేను కొనుక్కోను. నాకు తెలియదు ఎప్పుడు తెచ్చాడో తెలియదు. ఒక్కొక్క ప్యాంటు చాలా కాస్ట్. ఇదే డేవిడ్ అన్న 2 ప్యాంట్లు సీకే ప్యాంట్స్ అని ఉంటాయిలేండి, అవి చాలా కాస్ట్ ఉంటాయి. ఆ 2 ప్యాంట్లు తెచ్చాడండి నాకు అనిపించింది, మేము ఎంత యథార్థంగా ఉంటే ఏ సమయానికి ఏం కావాలో నీకు సమస్తం తెలుసు ప్రభువా.
ఈజీగా వెళ్ళి ఇప్పుడు ఇందులో ఉన్న డబ్బులు తీసి నేను బట్టలు కొనుక్కోవచ్చు. నేను అడుగుతున్నాను, నా దేవుడు అడగడా? ఈ రోజు అడగడు, రేపు అడగడు, ఎల్లుండి అడగడు, ఒకరోజు ఆయన సింహాసనం ముందు నిలబడతాను, అడగడా? యారా ఈ మాట కసిగా నేను కావాలంటున్నా, యారా నీ పిల్లానికి నువ్వు బట్టలు కొనుక్కోవడానికి ఈ డబ్బులు అడగడా? నిలదీయడా? నీ కూతురికి నీ భార్యకి రా బట్టలు కొనుక్కోవడానికి ఈ డబ్బులు అని అడగడా? నా ఇంటిగ్రిటీ ఏంటో దేవుడు అక్కడే చూస్తాడు, గుర్తుపెట్టుకోండి. నేనే ఇంత భయపడుతున్నానంటే ఈ మనిషిని చూసి ఈ వ్యక్తులను చూసి మీరందరూ ఎంత సెమినార్కి వచ్చారంటే మీకు నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు ఆ భయం ఉండాలి, గుర్తుపెట్టుకోండి. దేవుడు ఒక రూపాయి ఇచ్చాడంటే జాగ్రత్త, ఒక ఉద్యోగం ఇచ్చాడంటే జాగ్రత్త, ఒక సంసారం ఇచ్చాడేమో జాగ్రత్త, నమ్మకంగా ఉండు. ఒక ఉద్యోగం ఇచ్చాడేమో జాగ్రత్త, నమ్మకంగా ఉండు. నువ్వు ఎంత యథార్థంగా ఉంటే చెప్పండి అంతగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నేను చెప్పిన మెసేజ్లో ఈ కంటెంట్ అర్థమవుతుంది కానీ విచిత్రంగా అర్థం కావని అన్నీ అర్థమవుతాయండి. జేమ్స్ అన్నకి బట్టలు లేవు కట్టు ఒక 5 జతలు కొనాలి అనుకోకండి, నాకొద్దు, మీరు కొన్నా నేను తీసుకోను. ఒకటి చెప్తుంటే అర్థమవుద్ది. ఎందుకంటే కొంతమంది స్టైల్గా పాస్ట్లో కొంతమంది, అదే క్షమించండి, కొంతమంది ఏం చేస్తారంటే ఏది లేదన్నది సంఘం ముందు చెప్తే వాళ్ళు కొనేస్తారు ఆటోమేటిక్గా. ఆ స్టైల్ మీరు అలా అనుకోకండి, మీరు దండం పెడతాం ఒకటి చెప్తే ఒకటి అర్థమవుద్ది. కారు లేదంటే కారు కొనేసే సంఘస్థులు ఉన్నాయి తెలుసా, బైక్ లేదంటే బైక్ కొనేస్తారు, ఇంకా నేను కిడ్నీ లేదంటే కిడ్నీ కూడా కొనేస్తారు. ఇలాంటి వాళ్ళు ఉంటారు. నేను అంటున్నాను మీరు ఏదో కొంటారని కాదు, నేను ఎందుకు చెప్తున్నానంటే యథార్థంగా ఉండాలి. యథార్థవంతులు తప్పక వర్ధిల్లుతారు. ఈ లక్షణాలు ఎలా వస్తాయి? అదిగా చెప్తున్నాడు, యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారు వస్తాయి, ప్రార్థనా జీవితం కలిగిన వారు వస్తాయి, జీవితంలో ఆయన కొరకు బతకాలని కసి కలిగిన వారు వస్తాయి. ఎవరికి వస్తాయంటే సువార్త అనే ఒక సౌందర్యం అలవాటు చేసుకున్న వారికి వస్తాయి. 78వ కీర్తన ఏమంటున్నాడు చూడండి, 78.